జీలకర్ర అంత శక్తివంతం. బెల్లానికి నిలవ దోషం లేదు. ఓ శనగపిండితోటో బియ్యపిండితోటో మీరు అపూపములు అంటే నైవేద్యానికి పిండి వంటలు చేశారనుకోండి, నిల్వ పదార్థంతో చేశారు కాబట్టి అది ఈశ్వరారాధనకు అర్హతను పొందదు. ఎప్పుడైనా ఈశ్వరుడు దాన్ని స్వీకరించాలి అని మనం అనుకుంటే దాని మీద బెల్లం ముక్క పెట్టి నైవేద్యం పెడతారు. తప్పకుండా ఏదైనా ఒక వంట చేసి పట్టుకొచ్చారనుకోండి, పులగం బెల్లంతో చేసింది అయితే ఇబ్బంది లేదు, పట్టుకొచ్చారనుకోండి, దాని మీద ఒక చిన్న బెల్లం గడ్డ పెట్టి నైవేద్యం పెడతారు. ఎందుకు అట్లా పెడతారు అంటే బెల్లానికి ఒక్కదానికే నిలవ దోషం లేదు. ఈ జీలకర్ర బెల్లం ఈ రెండింటినీ నూరితే వచ్చేటటువంటి ధనాత్మకమైన విద్యుత్తు వారి కొరకు వీరు, వీరి కొరకు వారు సంతోషంగా ఇష్టములను త్యాగము చెయ్యగలిగిన బుద్ధి అంకురిస్తుంది. దాన్ని ఒండరుల యందు ప్రీతి కలుగుట అంటారు. ఉదాహరణకి నాకేదో ఒక కూర చాలా ఇష్టం అనుకోండి, అసలు ఆ కూర వాసన కూడా నా భార్యకి ఇష్టం లేదనుకోండి, కానీ వివాహం అయిన తర్వాత క్రమంగా ఆయనకి పాపం ఆ కూర చాలా ఇష్టం, నాకు ఆ వాసన పడదని ఆయన మానేశారని ఆమె క్రమక్రమంగా అది వండడం అలవాటు చేసుకుంటుంది, బాగా వండడం అలవాటు చేసుకుంది, తినడం కూడా అలవాటు చేసుకుంటుంది. ఎందుకు అంత కష్టం అంటే కష్టం కాదు, ఇష్టపడిన కష్టం. ఎందుకని అంటే ఆయన కొరకు తన ఇష్టాన్ని త్యాగం చేయడం ఎందుకు అంటే ఆయన తినాలి, నేను తినకుండా ఆయన్నే తినమంటే తినరు. అందుకని ఆమె కూడా తినడం నేర్చుకుంటుంది. మధుమేహం అని ఒక అనారోగ్యం ఉంటుంది, అందులో దంపతుల్లో ఒక్కళ్ళకే ఉందనుకోండి, అది చాలా ఇబ్బంది. ఎందుకనంటే ఆమెకి ప్రీతి ఉంటుంది, ఆయనకి పెట్టాలి, ఆయనకి మధుమేహం లేదు కదా, పాపం ఆయనకి మధుర పదార్థాలు ఇష్టం, మామిడి పండు ఇష్టం, అరటి పండు ఇష్టం, ఆయనకి పెడదామని. ఆయనకి మనసు చాలా బాధగా ఉంటుంది, దానికి ఇష్టం, పాపం అది తినలేకపోతుంది, మనం దాన్ని ఎదురుగుండా దాంతో చేయించుకుని మనం తినడం ఎంత అన్యాయమైన విషయం. అందుకని ఆయనకి తినబుద్ధి వేయదు. ఈశ్వరుడు చాలా గొప్పగా అనుగ్రహించడం అంటే దంపతులకి మధుమేహం రావడం. అప్పుడు ఏమవుతుందంటే ఒండరులు ఒకరి గురించి ఒకరు బెంగ పెట్టుకోవలసిన అవసరమే లేదు. చక్కగా ఒక్కలా తింటారు, ఒక్కలా జీవిస్తారు, మీరు అన్యోన్యంగా బ్రతకండి అని చెప్పి ఆయన ఏం తినద్దన్నాడా? ఆయన ఏం శాపం పెట్టే లేదు, కొద్దిగా తింటే వచ్చిన దోషం లేదు. ఇంద్రియ నిగ్రహాన్ని అలవాటు చేస్తాడు, ప్రేమగా 10 మందికి పెట్టుకోవడం అలవాటు చేస్తాడు, ఆహారమునందు ఒక నియంత్రణ అలవాటు చేస్తాడు, ఇద్దరూ ఒక్కలా తిని ఒక్కలా పడుకోవడం అలవాటు చేస్తాడు, ఒక్క పూట భోజనం అలవాటు చేస్తాడు. ఎన్ని మంచి విషయాలు ఆయన మధుమేహం ద్వారా అందిస్తాడు.